Telugu ప్రేక్షకులని బాగా ఆకట్టుకున్న రియాలిటీ షో ఏది అంటే టక్కున చెప్పేస్తారు బిగ్ బాస్ అని. ఇప్పటికే 7 సీజన్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని త్వరలో సీజన్ 8తో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సీజన్ని కూడా కింగ్ నాగార్జున గారే హోస్ట్ చేయబోతున్నారు. అయితే మరి ఈ సీజన్ ఎలా ఉండబోతోంది, ఎవరెవరు హౌస్లోకి వెళ్ళబోతున్నారనే చర్చ ఎప్పటి నుంచో జరుగుతోంది. ఈ వీడియోలో ఈ సీజన్ 8లో హౌస్లోకి వెళ్ళబోతున్న కంటెస్టెంట్స్గా బాగా వినిపిస్తున్న కొందరి ఫైనల్ కంటెస్టెంట్స్ పేర్లని చూసేద్దాం.